నెలగా మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి. హాస్పిటల్కి పోయినాం. డాక్టర్ వండుకొని కాళ్ళు ఆపరేషన్ చేయాలా అనేసి చెప్పాడు. సరే అనేసి 2 నెలల తర్వాత రా, ఆపరేషన్ చేస్తాను కాళ్ళు, రెండు కాళ్ళు చెప్పాడు డాక్టర్. సరే అనేసి ఒక షీట్ ఇచ్చారు. సరే నోటీస్ తీసుకొని 2 నెలల తర్వాత రమ్మని ఇచ్చారు. సరే అనేసి నేను వచ్చి చర్చిలో వచ్చి దేవుడికి మొక్కున్నాను. బాగా ప్రభువు ఏమని తెలియదు, కాళ్ళు నొప్పి వస్తున్నాయి బరువెత్తి అనేసి ప్రభువుని మొక్కున్నాను. కరెక్ట్గా మూడో వారానికి నా కాళ్ళు బాగా అయిపోయినాయి.
నేను తిరుపతి నుంచి వస్తాను. నాకు 20 సంవత్సరాలుగా నోట్ల ద్వారా రక్తం పడేది. చాలా హాస్పిటల్ తిరిగాను. హాస్పిటల్ తిరిగినా కూడా నాకు ఎక్కడా బాగా కాలేదు. నేను ఎప్పుడైతే ఇక్కడ మందిరానికి వచ్చానో, వచ్చిన తర్వాత నాకు నోట్లో రక్తం పడేది చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది. నాకు ఏమాత్రం కూడా నోట్లో రక్తం పడడం లేదు. దేవుడు చాలా మేలు చేస్తున్నాడు.
20 రోజుల నుంచి బాగలేక ఒకటేమైనా తల తిరిగేది, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పి, పైకి లేకుండా పడగొట్టేస్తుంది. 3 హాస్పిటల్ తిరిగినా ఎక్కడా సుమారుగా అలా ఒక పాస్టర్కి ఫోన్ చేసి ప్రార్థన చేపిమన్నా చేసినాడు. చేసిన తర్వాత ప్రార్థన చేపిమన్నా చేసినాడు. చేసిన తర్వాత నాకు సుమారుగా ఉండదు.
గత కొద్ది రోజులుగా ఎడమకాలు బటన్ వేలు చాలా నొప్పిగా ఉండేది. నొప్పిగా ఉండేటప్పుడు మా భార్య ఎడమకాలు బటన్ వేలు చాలా నొప్పిగా ఉండేది. నొప్పిగా ఉండేటప్పుడు మా భార్య చెప్పారు భయంకరమైన నొప్పిగా ఉంది. అప్పుడు బూటు కట్టేదానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నా. అప్పుడే మాకు మెడికల్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్లు షుగర్ ఉందనేసి డాక్టర్లు చెప్పారు. షుగర్ ఉందని చెప్పడం నాకు ఈ ఎడమకాలు బటన్ వేలు నొప్పి ఉండేదానివల్ల చాలా భయపడి పాస్టర్ గారి దగ్గర వచ్చి ప్రేయర్ చేయించుకున్నాను. ప్రేయర్ చేయించుకుంటేనే మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ప్రతి రాత్రి ప్రేయర్ ఆయిల్ పూసుకుంటూ ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుడు ఆ నొప్పి నుంచి విడుదల తెచ్చి ఎటువంటి నొప్పి లేకుండా దేవుడు సహాయం చేసినందుకు.
పద్మ, మాది ఓటేరి. ఈ 2 ఏళ్ల కాలంలో 10 బోర్లు వేసినాం మేము, నీళ్లు పడలేదు మాకు. పాస్టర్ చేత నీళ్లు ప్రేయర్ చేసి ఆ బోర్లో పోసి బోర్ వేసిన వెంటనే మాకు 2.5 ఇంచు నీళ్లు పడినాయి బోర్లో. ఈ పెద్ద కృపను చేసినందుకు దేవుడు నామానికి స్తోత్రములు.
నా పేరు మేరీ వసంత, నాది ఆటో నగరు. నాకు 9వ నెల జరుగుతుంది. నాకు 9వ నెల పెట్టినప్పటి నుంచి వామిటింగ్ స్టార్ట్ అవుతున్నాయి. నాకు చాలా ఇబ్బందికరంగా ఉండేది, నీరసంగా ఉండేది. నేను పాస్టర్ గారికి చెప్పి ప్రేయర్ చేయించుకున్నాను, నాకు ఇట్లా వామిటింగ్స్ అవుతున్నాయని. పాస్టర్ గారు నా నిమిత్తం ప్రార్థన చేశారు. నాకు దేవుడు స్వస్థతను అనుగ్రహించారు.
నా పేరు ప్రమీల, అది ఆటోనగరు. నాకు ఒక 4 రోజుల నుంచి కడుపు ఉబ్బరముగా, శరీరం కూడా భారంగా ఉన్నింది, కడుపులో కూడా చాలా నొప్పిగా ఉన్నింది. తర్వాత మందిరానికి వచ్చాను, పాస్టర్ దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నాను.
పాస్టర్ గారికి ఫోన్ చేసినాను. పాస్టర్ గారు ప్రేయర్ చేశారు కడుపు నొప్పి తగ్గాలని. ఫోన్ చేసిన వెంటనే నాకు కడుపు నొప్పి తగ్గిపోయింది, ఇప్పుడు బాగుంది. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుని దీవించుకో.
నాకు చాలా విపరీతమైన ఇదయింది. నేను బతకాలనుకున్నంత ఇదయింది. కానీ ఆ దేవుడు నన్ను స్వస్థపరిచి తెల్లారేసరికి బాగా బాగు చేశాడు.
సోమవారం రోజు మధ్యాహ్నం 2 గంటలకి మా బాబు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. మామూలుగా ఇంతకుముందు వెళ్ళిపోయేటప్పుడు వెతుక్కునే వాళ్ళం, కానీ ఈసారి వెతుక్కోలేదు. 11 గంటల వరకు వెయిట్ చేసాము, రాలేదు. ఈయనకి వేరే ఎక్కువ బాగలేదు, ఎక్కుళ్ళు వచ్చేస్తున్నాయి, చాలా తీవ్రంగా ఎక్కుళ్ళు వాంతులు అవుతున్నాయి. ఈయన గురించి పట్టించుకోవాలా, బాబు గురించి పట్టించుకోవాలా అర్థం కాలేదు. 11:30కి పాస్టర్ గారికి ఫోన్ చేశాను. పాస్టర్ గారు పరిస్థితి ఇలా ఉంది, ప్రార్థన చేయండి మీరు అని చెప్పేసి ఇంట్లో ఉండే వాళ్ళందరూ కలిసి మోకరించుకొని పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు. మేము ప్రార్థించుకున్నాము. ఎక్కడ వెతకల, మామూలుగా అయితే ఎతికే వాళ్ళం, ఎతికి ఎతికి తీసుకొచ్చేవాళ్ళం. వాడే రావాలి అని చెప్పి ప్రభువుకి మేము ప్రార్థన చేసుకున్నాము. పాస్టర్ గారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన 15 నిమిషాలకు ఆయనకి ఎక్కుళ్ళు వాంతులు రెండు ఆగిపోయి బాగా నిద్రపోయాడు. మళ్ళీ మేము, మా పిన్నమ్మ, మా కూతురు, నా కొడుకు అందరూ కలిసి ప్రార్థన చేసుకుని మా చిన్న కొడుకు వచ్చేయాలని చెప్పి తెల్లవారుకుందుకే నా కొడుకు వచ్చేసాడు.